హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను వచ్చేసి ఇక్కడ మీకు చూపిస్తున్నది ఏంటంటే బటర్ఫ్లైస్ అండి. ఇవి నేను తయారు చేసిన TLM అన్నమాట. మా అంగన్వాడీ సెంటర్లో పిల్లలకి చూపించడం కోసమని తయారు చేశాను, నేనే తయారు చేశాను. అయితే ఇది పిల్లలకి ఏ అభివృద్ధికి వస్తుందంటే, ఇది వచ్చేసి పిల్లల్లో మేధాభివృద్ధి జరుగుతుందండి. అంటే 3 నుంచి 6 సంవత్సరాల పిల్లలైతే ఎవరైతే ఉన్నారో వారిలో మేధా అభివృద్ధి జరుగుతుంది. అంటే ఆలోచన చేస్తారు, ఇవన్నీ ఒకే కలర్స్ ఉన్నాయి కదా అని ఐడెంటిఫికేషన్ చేస్తారు బ్లూ కలర్ అనేది. తర్వాత ఇవి ఆకారాలు కూడా చిన్నవి పెద్దగా ఉన్నాయి. అంటే మొత్తము 5 బటర్ఫ్లైస్ ఉన్నాయి. అయితే ఇవి ఆకారాలు కొంచెం పెద్ద నుంచి చిన్నకి, చిన్న నుంచి పెద్దకి ఉన్నాయి అన్నమాట. అంటే వాళ్ళు ఏం చేస్తారు, ఓహో చిన్న ఆకారం ఇది, పెద్ద ఆకారం ఇది, ఇది ఇంకా పెద్ద ఆకారం అనేది చిన్న నుంచి పెద్దకి, పెద్ద నుంచి చిన్నకి వస్తుంది అన్నమాట. సో వీళ్ళలో ఏంటంటే ఫస్ట్ మేధాభివృద్ధి జరుగుతుందండి, కలర్ గుర్తిస్తారు. తర్వాత సీతాకోక చిలుక ఆకారం గుర్తిస్తారు, ఇలా ఉంటుంది సీతాకోక చిలుక అని చెప్పనని. తర్వాత వచ్చేసి వాళ్ళకి మేధాభివృద్ధే కాకుండా వారిలో భాషాభివృద్ధి జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ చేత మేము పలికిస్తాము బటర్ఫ్లై అని ఇంగ్లీష్లో, సీతాకోక చిలుక అని తెలుగులో. ఈ విధంగా వారి చేత చెప్పించడం ద్వారా వాళ్ళకి భాషా పరిజ్ఞానము జరుగుతుందన్నమాట. తర్వాత ఇంకోటి వచ్చేసి వాళ్ళల్లో సాంఘిక అభివృద్ధి కూడా జరుగుతుంది. ఎందుకు అంటే సీతాకోక చిలుకలు అంటే పిల్లల నుంచి పెద్దల వరకు కూడా అందరికీ ఇష్టమే. ఎందుకంటే చాలా కలర్గా ఉంటాయి కాబట్టి అవి ఎగిరే విధానం కానీ మనకు చాలా ఇష్టం ఉంటుంది అన్నమాట. సో కాబట్టి పిల్లలు కూడా మరి మా ఇంటి దగ్గర నిన్న సీతాకోక చిలుక చూసాను, నేను 2 చూశానంటే ఇంకొక పాప వచ్చేసి నేను మా ఇంటి దగ్గర కూడా నేను చాలా చూశాను, మా చెట్లలో ఉంది, మా పెరటి తోటలో ఉన్నాయి, నేను చాలా చూశానని చెప్పి వాళ్ళకు వాళ్ళు చెప్పుకుంటూ మళ్ళీ మేడం మా ఇంటి దగ్గర మేము చూసాము అని చెప్పానని వాళ్ళు చూసినవి మరలా నాకు చెప్తారు. అంటే అక్కడ ఏం జరుగుతుంది, పిల్లల్లో మేధాభివృద్ధి జరుగుతుంది, తర్వాత వచ్చేసి భాషాభివృద్ధి జరుగుతుంది చెప్పడం ద్వారా. తర్వాత వచ్చేసి ఒకరికొకరు కమ్యూనికేషన్ అన్నమాట. అంటే సామాజికంగా సాంఘికంగా కూడా వాళ్ళు కూడా ఒకరికొకరు పలకరించుకోవడం కానీ అనేది చెప్పుకోవడం ద్వారా వాళ్ళలో సాంఘిక అభివృద్ధి జరుగుతుంది. చాలామంది పిల్లల్లో గమనించినప్పుడు అంటే ఇంటి పక్కన వారితో కూడా మాట్లాడకుండా అలా ఉన్నంటి పరిస్థితుల్లో చాలామంది కుటుంబాల్లో వాళ్ళు ఏంటంటే అంగన్వాడీ స్కూల్కి వచ్చిన తర్వాత పిల్లలతో కలవటము, అందరితోటి తమ హావభావాల్ని పంచుకోవటము, టీచర్స్తో పంచుకోవడం జరుగుతుంది. సో కాబట్టి మేము చేసే ప్రతి యాక్టివిటీలో పిల్లల్లో ఎన్నో అభివృద్ధులు జరిగే కార్యక్రమాలు మేము చేస్తున్నామండి. ఇలా ఎవరికైనా పేరెంట్స్కి కానీ టీచర్స్కి కానీ ఇలా మీరు మీ సెంటర్లో కానీ మీ ఇంట్లో కానీ మీకు ఇంట్లో 3 నుంచి 6 సంవత్సరాల పిల్లలు అంటే 3 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల పిల్లలు ఎవరైతే ఉన్నారో వారు ఉన్న ఇళ్లలో ఇలాంటివి మనం తయారు చేసి పెట్టుకొని వాళ్ళకి మనము కూర్చోబెట్టుకొని మనం చూపించడం, చెప్పడం ద్వారా వాళ్ళు సెల్ ఫోన్లకు దూరంగా ఉంటారు, టీవీలకు దూరంగా ఉంటారు. పెద్దలకి పిల్లలకి బాండింగ్ బాగుంటుంది, మంచి స్నేహ సంబంధాలు ఏర్పడతాయి. కాబట్టి ఎక్కువ సమయం ఒక బొమ్మ తయారు చేయాలంటే వాళ్ళ ముందు తయారు చేసినప్పుడు ఇంత సమయం పట్టిద్ది అని చెప్పినని వాళ్ళకి ఓపిక, సహనం అనేది కూడా కలుగుతుందన్నమాట. అదే ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి అసలు ఓపిక, సహనం అంటే కుదరదు, వెంటనే వితిన్ సెకండ్స్లో అయిపోవాలి. కానీ అలాంటి నుంచి మనము వాళ్ళని ఆ దారిలో నుంచి మన దారిలోకి మళ్ళించాలంటే ఇలాంటి పనులు చేయాలండి మనము. అయితే కొంచెం సమయం తీసుకుంటుంది, తప్పదన్నమాట. సో అంటే మీకు నచ్చితే నాకు సపోర్ట్ చేయండి అండి. Thank you అందరికీ.